ఇట్లా పట్టుకోవాలా? అట్లా పట్టుకొని.
ఇంక ఇట్లా.
సిరిమల్లె పువ్వా, సిరిమల్లె పువ్వా, చిన్నారి సిలకమ్మ, నా వాడు ఎవడే?
ఇంకా?
నా తోడు ఎవడే?
ఎందుకు ఎత్తలేము? అక్కడనే చూడలే.
పెళ్ళి ఎత్తినట్టు ఎత్తుతాడు.
ఎత్తు, ఎత్తు. అమ్మా. ఎత్తు. గట్టిగా పట్టుకో. ఏయ్, గట్టిగా పట్టుకో.
జారుతుంది.
లేలే. ఎత్తు ఇప్పుడు.
జారుతుంది. నీ డ్రెస్ అట్టుంది మళ్ళా.
ఇట్ట పట్టుకో, ఈడ పట్టుకో.
ఇట్ట పట్టుకొని పైకి ఎత్తాను.
అమ్మా! అమ్మ ఎత్తినాడు. To, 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 ఇంకా చాలు తీద్దాము.
తగ్గేదేలే.
చాలు ఇంకా. తగ్గేదేలే.
పెట్టకూడదు ఆడ. అవలేగా ఉంటుంది.
To, to, to. చూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉన్నావే నా స్వామి. ఆన్ చేసినావా? ఫ్రెండ్స్, మా ఆయన నాకు డాన్స్ నేర్పిస్తున్నాడు. చూసేయండి, ఆనందించండి, లైక్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. మేము డాన్స్ నేర్చుకుంటున్నాం, అంటే వేయలే, ఇప్పుడు నేర్చుకుంటున్నాం అనమాట. ఇది ఒక స్టెప్ అనమాట. ఉండు. వన్, టూ. పట్టుకున్నా కరెక్టే. ఇది ఒక స్టెప్ అనమాట. ఇంకొక స్టెప్ ఏంటి?
ఇంకంతేలే.
ఇటు చూసుకుందాం. మధ్య మధ్యలో ఇది నన్ను ఇట ఎత్తుకొని ఇట తిప్పు. మామూలుగా ఇది ఇట ఎత్తుకో.
ఎన్నిసార్లు ఎత్తుకొని
అది వేరే ఎత్తుకోవడం, ఇది వేరే ఎత్తుకోవడం.
ఏది? ఎట్టెట్ట?
ఇట్ట, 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 ఇట్ట కాలు అట్ట.
ఇట్ట పట్టుకొని.
వావ్, బాగా ఎత్తినాడు. ఇప్పుడు దీన్ని మళ్ళీ దీన్ని ఈ టాప్ మళ్ళీ కట్ చేసుకుని పెట్టుకుంటా. నాకు కింద తిప్పగా. ఏ, అంత గట్టిగా తిప్పమన్నారా బా నిన్ను? కళ్ళు తిరుగుతున్నాయి.
సరేలే, సరేలే.
ఏ, స్లో తిప్పాలా?
ఓకేలే, ఓకేలే. ఇప్పుడు ఓకేనా?
నాకు కళ్ళు తిరుగుతాయి ముందే. ఇంకా చాలు పో. మే, నువ్వేంది మే మూత తీసినావు? ఇంకా ఆఫ్ చేయి. ఏమొకటి ఏడ కట్ చేయాలో కూడా తెలియదు మీకు.
ఏదో ఒకటి. సరే, ఏదన్నా వేద్దామా?
ఏంది? ఏం కెమెరా పెట్టినావా? కెమెరా పెట్టినాడలా?
ఏం లేదులే.
కెమెరా పెట్టినట్టుంది.
మళ్ళీ నువ్వు అంత దూరంగా ఉంటే ఆ వాయిస్ ఏమి వినపచ్చాలని ఏం చేయాలని ఏం చేస్తున్నారు? తగ్గేదేలా అంటే
అదే అదే అదే
ఏంటది?
నీకు తెలుసులే, మళ్ళీ ఏంది అది అంటే
డాన్సా? ఎందుకో
అందుకే.
ఏ ఒకసారి చూద్దాం. మేము ఏమైనా డాన్స్ చేస్తాడట, దోలా డాన్స్ చేస్తాడట.
అవును అన్నయ్య.
అవును.
తగ్గేదేలే.
అబ్బాయి ఇప్పుడే ఇస్తున్నాడు.
పుష్ప సాంగ్ కా
ఆ పుష్పం సాంగ్కి.
నాకు రాదే, నేర్పియాలి నువ్వే.
సరే.
దేవదాసు నేను వల్లే నేర్పిస్తాడు మా ఆయన నాకైతే. నేర్పి ఓ ఇదో ఇటు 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 అనేది.
ఇదేంగా ఇట్లా పెట్టుకొని.
ఒక స్టెప్ ఉంది కదా మామూలుగా ఒక స్టెప్ ఉంది చూడు,
అవును ఇట్లా. అదే ఇంకా
ఆ స్టెప్ వేద్దాం. నాకు ఇంకా ఏం రావులే, నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేయకు ఇంకా.
సరే అదే వేద్దాం. ఓకేలే.
ఏంది మే మ్యూజిక్ కదా, రా ఊగు, నాకు రాదు, నువ్వే చూపియాలా.
పట్టుకొని ఇట్లా.
ఏమిది పడవనా?
ఆకాశంలో తిరుగుతున్నారు ఇద్దరు.
చూసేకి అక్కిరవ మాదిరి ఉన్నావే నా స్వామి. డాన్సా? అట్ట కాదు, మళ్ళీ కూర్చొని అట ఇట అంటది కదా, తగ్గేదేలే తగ్గేదేలే అని. అదెట్ట?
ముందు ప్రిపేర్ గారే.
అదేలే మే ప్రిపేర్ అవుతున్నాం కానీ ఉండవే నువ్వు చెప్పు తొందరగా.
వీడియో ముందర ప్రిపేర్ అయింది.
వీడియో ముందరే మా
సరే ఇంకా చాలులే.
లే అది రావాలా తగ్గేదేలే అని. ఆ కూర్చో నువ్వు ఒక మోకాలు, నేను ఇట తగ్గేదేలే అని నీకెద్దామంట.
సరిపోయింది లేదు ఇద్దరు.
నేననుకున్నా ఊరికే ఎత్తుకొని తిప్పేది అనుకుంటున్నావా?
చాలే.
ఈడే జస్ట్ ఇట ఇట అంటే మొత్తం కాదు.
ఇట్లానా? ఇంతేనా?
కుర్చీ కావాలా దానికి, కుర్చీ కావాలా.
కుర్చీ కాదులే, నువ్వు ఒకదానివి.
నువ్వు ఒక్కదాన్ని
వచ్చే అయితేనే
కుర్చీ మీద కూర్చుంటే కాలు మీద కాలు వేసుకొని వచ్చి
సరేలే, వల్ల కాదులే అండి ఫ్రెండ్స్. మా ఆయన నన్ను ఇట ఎత్తుతాడు చూడండి, బాహుబలి లెక్క. చూద్దాము ఎంత పైకి ఎత్తాక మళ్ళీ ఫ్యాన్ వెళ్తాది.
అదే నేను చూస్తాను.
జస్ట్ ఎత్తుతావా లేదా అని ట్రై.
ఎందుకు ఎత్తలేము? అక్కడనే చూడలే.
పెళ్ళెత్తినట్టు తిరుగుతాడు.
ఎత్తు ఎత్తు.
ఎత్తు, గట్టి పట్టుకో.
ఆ?
ఏయ్ గట్టి పట్టుకో.
జారుతుంది.
లేలే ఎత్తుంది ఇప్పుడు.
జారుతుంది. నీ డ్రెస్ అట్టుంది మళ్ళా.
ఇట్ట పట్టుకో, ఈడ పట్టుకో.
నీట పట్టుకుని పైకి ఎత్తాను.
అమ్మా అమ్మ ఎత్తినాడు. ఇంకా చాలు తీద్దాము, చాలు ఇంకా
తగ్గేదేలే. ఇట్లాంటి పెట్టకూడదు ఆడ, అవలేగా ఉంటుంది.
తగ్గేదేలే. లే కాదులేండి, మా ఆయన డ్యాన్స్ నేర్పించినాడు, అందుకే వీడియో తెచ్చన్నా. ఇంకే స్టెప్ నేర్చుకుందాం బావా.
వీడు ముందర ప్రిపేరింగ్.
వీడియో మీదనే మేము వాళ్ళకి తెలియద్దా మేము ఎన్ని కష్టం పడుతున్నాము. మళ్ళా
సరిపోయినారు ఇద్దరు కొట్టుకుంటా. 2 2 2 ఆయన ఈడ నువ్వు ఈడ. బా
ఇట్టా ఒక స్టెప్ అనమాట. ఇట్ట చేయబెట్టు ఇట్టా.
ఇట పట్టుకోవాలా? అటు పట్టుకొని
ఇంక ఇట్లా.
సిరిమల్లే పోవా సిరిమల్లే పోవా చిన్నారి సిలకమ్మ, నా వాడు ఎవడే
ఆ? ఇంకా.
నా తోడు ఎవడే.
ఆ.
నా టువాల్ జారిపోతుంది, దేవదాస్ టువాల్.
ఆ.
ఎన్నాళ్ళకొచ్చాడే వచ్చినాడు ఆల్రెడీ.
గంట సేపు అదే స్టెప్ వేసుకుంటూ వస్తుంటా.
ఇంకే స్టెప్,
కా నాలుగు కొట్టుకుని సరిపో.
ఇంకా చాలు. Okay, bye bye.
ఇంకొక స్టెప్ నేర్పిబ్బా.
అది రేపు, ఇప్పుడు వద్దు.
ఇంకొకటే ఇంకొకటే.
నువ్వే చెప్పు అయితే, నేను నేర్పుతా.
భరతనాట్యానికి తల ఊపుతారు చూడు, అటు ఊపు.
అదొకటేనా?
అదొకటి. ఇంకా నువ్వు జస్ట్ అది కాదు, నువ్వు తల ఊపుతావా ఇట్ట ఇట్ట
ఇట్లా అని ఇట్ట ప్లస్ ఇట్ట. ఓకే, ఇదా?
ఇట్ట పెట్టు. ఇంకా నువ్వు తలకాయ ఊపు, నేను ఊపుతా.
బాగా నువ్వు అన్న బాగుంటారు ఆడ ఇంగలి పడి నువ్వు.
ఆఫ్ చేయమే. ఏయ్ అట్ట కాదు, నాకెళ్ళి చూపి. జస్ట్ ఇది మేము డ్యాన్స్ నేర్చుకోవడానికి మేము ఏ స్టెప్పులు నేర్పామంటే మా ఆయన ఆ స్టెప్పులు నేర్పించినాడు అనమాట. నచ్చితే అయితే మీరు ఒక లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చేసి మేము ఎట చేసినాము, మేము ఎన్ని కష్టాలు పడినాము అంత కామెంట్ పెట్టండి.
ఓకే, ఎత్తు వీడియో పెట్టినవే.
వీడియో.
ఫోటోలోకి రావాలా, వీడియోలో కాదు.